నమస్తే, welcome back to our channel Aira's Boutique. So ఇవాళ మరొక beautiful two cut piece sarees video అండి. సో ఇవి వచ్చేసి మనకి డోలా సిల్క్స్ అండ్ ఆల్సో ఇది చాలా డిఫరెంట్గా ఉంటాయండి. కలెక్షన్ వచ్చేసి డిఫరెంట్ ఉంటుంది అండ్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్. ఈ సారీ చూసారంటే మనకి ఇక్కడ వచ్చేసి ఒక ఫ్యాబ్రిక్ వస్తుందండి అండ్ ఇక్కడ వచ్చేసి మనకి లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది అన్నమాట. టూ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్తో ఈ సారీస్ వస్తాయి. అన్నీ కాదండి, కొన్ని మాత్రమే. నేను అన్నీ కూడా డీటెయిల్డ్గా చూపిస్తాను. కాస్ట్ ఆఫ్ the sorry వచ్చేసి ₹350. Shipping cost will be additional అండి. సింగిల్ శారీకి ₹60, టూ శారీస్ అయితే ₹90, త్రీ శారీస్ వచ్చేసి ₹100. పళ్ళు బ్లౌజ్ గ్యారంటీ ఉండదండి కట్ శారీస్లో. ఒకవేళ వస్తే ఇచ్చేస్తాము, బట్ గ్యారంటీ అయితే షూర్గా ఉండదు. కానీ చాలా బాగుంటాయండి శారీస్. మీకు బయట ₹700-800 ఉండే శారీస్, ఫుల్ శారీస్ కట్ పీసెస్లో మనకి 350 రూపీస్లో వస్తాయన్నమాట. సో కట్ శారీ అంటే మనకి టూ పీస్ వస్తాయండి ఈ విధంగా. సో ఇది మీరు చూసినట్లయితే ఇది 2 మీటర్ కట్, ఇది వచ్చేసి 4 మీటర్ కట్ అండి. రెండింటిని జాయింట్ చేసుకోవాల్సి వస్తుంది. కట్ కంపల్సరీ ఫ్రిల్స్లోకి వెళ్తుందండి. కట్ వచ్చేసి మనకి ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. మనం బయటికి చెప్పినంత వరకు తెలీదు ఇది కట్ పీస్ శారీ అని. అండ్ ఆల్సో మనకి ఈ శారీస్ డ్రెస్సెస్గా యూస్ చేసుకోవచ్చు, ఫ్రాక్స్గా యూస్ చేసుకోవచ్చు, ఎలా అయినా మనకు నచ్చినట్టుగా యూస్ చేసుకోవచ్చు అనమాట. పళ్ళు బ్లౌజ్ గ్యారంటీ ఉండదు. If in case వస్తే ఇచ్చేస్తామండి, కానీ చెప్పలేము. ఒక్కొక్క కలర్కి మా దగ్గర 3-4 పీసెస్ ఉంటాయి కాబట్టి కన్ఫర్మ్గా వస్తుందని అయితే చెప్పలేము. ఓకే, సో ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపించాను కదండి, అదే సారీ అనమాట. ఇది green with pink colour combination అండి. గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి సారీస్ వచ్చేసి. ఓన్లీ ₹350 అండి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. సో అన్నీ కూడా నేను చూపిస్తాను. ఇందులో కలర్ చార్ట్ కూడా చూపిస్తానండి. సో ఇందులో yellow with maroon colour combination, reddish maroon colour కాంబినేషన్లో అయితే వస్తుంది. ఎల్లో కలర్ అండి. సో ఎల్లో కలర్ మనకి లెనిన్ అండ్ సిల్క్ మిక్స్లో వస్తుంది అన్నమాట. సో ఇలా బాక్స్ టైప్ వస్తుంది. హాఫ్ వచ్చేసి లెనిన్, హాఫ్ వచ్చేసి మనకి మిక్స్లో వస్తుంది. సో లైక్ this అండి. సో ఈ సారీకి మీరు చూసినట్లయితే ఇది లెనిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. ఈ విధంగా వీవింగ్ బార్డర్స్తో వస్తాయి. కలెక్షన్ కూడా మన దగ్గర సింగిల్ కలర్కి 2-3 పీసెస్ అలా ఉన్నాయి. కొన్ని అయితే 4-5 పీసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి సేమ్ కాంబినేషన్లో green with maroon colour combination అండి. గ్రీన్ శారీకి మెరూన్ కలర్ కాంబినేషన్. కలెక్షన్ అయితే మొత్తం క్లియర్గా చూడండి. వాటిలో మీకు నచ్చిన శారీస్ బుక్ చేసేసుకోండి. సింగిల్ శారీకి ₹60 షిప్పింగ్ ఉంటుంది. టూ శారీస్ అయితే ₹90, త్రీ శారీస్ వచ్చేసి ₹100. No cash on delivery అండి. ఓన్లీ ప్రీ పేమెంట్, ముందుగానే పే చేసి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కలెక్షన్ అయితే టూ గుడ్ కలెక్షన్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో అఫోర్డబుల్ ప్రైసెస్లో వస్తాయి. కట్ శారీస్ అయినప్పటికీ కూడా మనకి కట్ అనేది కుచ్చుళ్ళకి వెళ్ళిపోతుంది, బయటకి కనిపించదండి.
Next one, this one. So ఇది మనకి పెన్ కలంకారీ టైప్లో వస్తుంది. సో పెన్ కలంకారీ టైప్లో వస్తుందండి. ఈ విధంగా మనకి వస్తుందన్నమాట డిజైన్. ఈ శారీ ఫుల్ శారీలో కూడా ఫుల్ డిమాండింగ్ ఉందండి. శారీ లెంత్ వచ్చేసి 6 మీటర్ వస్తుంది, 6 మీటర్లు వస్తుంది. బ్లౌజ్ గ్యారంటీ ఉండదు. సో ఏదైనా బ్లౌజ్ కొన్ని కొన్ని శారీస్కి వస్తాయి, బట్ శారీ మ్యాచింగ్ అని అయితే ఎగ్జాక్ట్గా చెప్పలేమన్నమాట. So this is one, 3 pieces అయితే అవైలబుల్గా ఉన్నాయండి. Next one and next beautiful one అండి, లెనిన్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ లెనిన్ ఫ్యాబ్రిక్. సో నార్మల్గా మనం లెనిన్ శారీస్ తీసుకోవాలంటే చాలా కాస్ట్ పెట్టాలండి. సో ఇవి మనకి కట్ పీస్ శారీస్లో వస్తాయి. పళ్ళు బ్లౌజ్ గ్యారంటీ ఉండదు. సో చాలా వరకు 70% వస్తాయండి, ఎక్కడైనా 30% మేబీ రాకపోవచ్చు. ఈ విధంగా సిల్వర్ బార్డర్ అయితే వస్తుంది. అందుకనే నేను ముందుగానే చెప్తున్నాను రావచ్చు రాకపోవచ్చు అని. అందుకనే 350 rupees cut piece sari, but 100% satisfy అవుతారండి మీరు. ప్రోడక్ట్కి వచ్చేసి 100% సాటిస్ఫై అవుతారు. అండ్ నెక్స్ట్ అండి, నెక్స్ట్ వన్, ఇందులో కలర్ కాంబినేషన్ గ్రీన్ కలర్ వస్తుంది. గ్రీన్ కలర్ వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. అండ్ స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. అండ్ మనం ఎలా పెట్టుకుంటే అలా ఉంటాయి అన్నమాట. క్వాంటిటీ కూడానండి. సో మనం ఏంటి అంటే మ్యాక్సిమం ఉన్న వరకు తెచ్చేసుకుంటాం. కట్ పీసెస్లో చాలా తక్కువగా దొరుకుతాయి. సో ఉన్న పీసెస్ వరకు అయితే 100% నేనే తెచ్చుకుంటానండి. ఓకేనా? మీకు మళ్ళీ వేరే దగ్గర దొరకాలన్నా కూడా సేమ్ డిజైన్ సేమ్ ప్యాటర్న్ దొరకదు. Next one, so ఇదైతే డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో కొన్ని లెనిన్ ఉన్నాయి, అవి నేను మెన్షన్ చేస్తున్నాను. సో ఇది టోటల్ ఇక్కత్లో వచ్చిందండి, మొత్తం ఇక్కత్ ప్యాటర్న్లో వచ్చింది. ఇలా మనకి సీ గ్రీన్ కలర్ బోర్డర్ అయితే వస్తుంది అన్నమాట. ఇక్కత్ ప్యాటర్న్ హాఫ్ వైట్ పైన డిజైన్ అనేది వస్తుంది. సో ఇక్కత్ ప్యాటర్న్లో బ్రౌన్ కాంబినేషన్ అండి, బ్రౌన్ కాంబినేషన్ వస్తుంది. ఎక్కువ బ్రౌన్ హైలైట్ అవుతుంది అనమాట. ఓన్లీ రూపీస్ 350 అండి, 350 రూపాయలు. ఫుల్ శారీస్లో ఇవే శారీస్ మీకు 650 to 850 రేంజ్లో ఉంటాయన్నమాట. సో మీరు చూడొచ్చు ఎలా ఉంటాయి కాస్ట్ అనేది మీకు కూడా తెలుస్తుంది. ఇదైతే ఆనియన్ పింక్ కలర్ బార్డర్లో వస్తుంది. ఆనియన్ పింక్ అనేది ఎక్కువగా హైలైట్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ శారీ, సో ఇవైతే సింగిల్ పీసెస్ ఉన్నాయి, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కలర్కి ఒక్క పీస్ మాత్రమే ఉందండి, జస్ట్ బార్డర్స్ మాత్రం చేంజ్ అవుతూ ఉంటాయి. కలర్కి ఒక పీస్ అయితే ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి red combination, beautiful red combination. Collection అయితే చూపిస్తున్నానండి, మ్యాక్సిమం అన్ని కలెక్షన్ కవర్ చేస్తున్నాను. మీకు నచ్చిన కలెక్షన్ అయితే తీసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి pink colour, pink colour half వైట్కి pink combination, half వైట్కి pink combination. ఏదైతే బార్డర్ ఉంటుందో శారీలో కూడా హైలైట్ ఆ కలరే ఎక్కువగా ఉంటుందన్నమాట.
నెక్స్ట్ వన్ వచ్చేసి సీక్వెన్స్ బార్డర్, గ్యాప్ బార్డర్లో వస్తుంది. ఆనియన్ పింక్ కలర్ సారీ అండి. సో ఈ సారీ కూడా సూపర్ ఉంది అసలు. ఓన్లీ రూపీస్ 350 అండి, 350 రూపాయలు. షిప్పింగ్ కాస్ట్ అనేది అడిషనల్గా ఉంటుంది. సింగిల్ శారీకి 60 రూపీస్, టూ శారీస్ అయితే 90, త్రీ శారీస్ వచ్చేసి 100 రూపీస్ అండి. ఇది వచ్చేసి నాచు గ్రీన్ colour. And next one floral డిజైన్లో గ్రీన్ కలర్ అండి. ఫ్లోరల్ డిజైన్లో గ్రీన్ కలర్. ఇవి వచ్చేసి ఫుల్ శారీస్లో మనకి 850 రూపీస్ ఉంది present market price. In cut pieces we are providing it for 350 rupees అండి. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు కూడా తెలుస్తుంది కలెక్షన్ ఎలా ఉంటుంది అండ్ కట్ ఎలా వస్తుంది, కుచ్చులకి వెళ్తుందా లేదా అన్నది కూడా మీకు తెలుస్తుంది అనమాట. సో ఈ డిజైన్లో ఈ కలర్ హైలైట్ అండి. ఈ కలర్ హైలైట్, ఎల్లో కలర్ ఇప్పుడు బాగా ఫుల్ హైలైట్ అవుతుంది. దానికి మనకి సీ గ్రీన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. Cut piece sari. So like this it will get it అండి. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి పింక్ కలర్, పింక్ కలర్ అండి. ఈ విధంగా డిజైన్ వచ్చేసి like this it will get. ఇది కూడా ఫ్లోరల్ డిజైన్లో వచ్చింది, చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. ఓన్లీ రూపీస్ 350 అండి, 350 రూపీస్, 350 రూపాయలు. చాలా బ్యూటిఫుల్ ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి floral pattern. Floral pattern magenta pink కలర్కి ఎల్లో కలర్ బార్డర్ అయితే వస్తుందండి. మెజంతా పింక్కి yellow colour border. So yellow flowers అనేది ఎక్కువగా హైలైట్ అవుతుంది. డార్క్ మెజంతా పింక్ అండి, డార్క్ మెజంతా పింక్ బార్డర్ వచ్చేసి ఎల్లో కలర్, బ్యూటిఫుల్ ఉంటుంది. నెక్స్ట్ హైలైటెడ్ కలర్ వచ్చేసి purple with yellow colour combination. Purple శారీకి ఎల్లో బార్డర్ అండి. పర్పుల్ కలర్ శారీకి ఎల్లో కలర్ బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ 100% గ్యారంటీ ఉండదండి. సో don't ask for పళ్ళు బ్లౌజ్. సో మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి. అండ్ శారీ లెంత్ అయితే మనకి 6 మీటర్ కంపల్సరీ వస్తుంది. ఎక్కడైనా ఒకసారి 5.5 వచ్చే ఛాన్స్ ఉంటుంది, బట్ మ్యాక్సిమం 6, 6కి పైగానే వస్తాయండి. సో ఇవి వచ్చేసి 4-5 పీసెస్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, సో కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్ బుకింగ్ చేసేసుకోండి. ఓన్లీ రూపీస్ 350 అండి, 350 రూపాయలు. సో ఈ ఎల్లో ఆల్రెడీ చూపించాను, yellow with sea green colour. So ఇవి కూడా ఉన్నాయండి. స్టాక్ వచ్చేసి ఒక 10 పీసెస్ వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఫ్లోరల్ ప్యాటర్న్లో బ్లూ కలర్ కాంబినేషన్. ఫ్లోరల్లో బ్లూ వస్తుంది.
సో ఈ విధంగా వస్తుందన్నమాట సారీ. మంచి షైనీగా ఉంటాయండి. అండ్ సారీగా 100% యూజ్ అవుతాయి. కాస్ట్ కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్. ఇందులో కలర్ కాంబినేషన్ అనేది నేను చూపించానండి. పింక్ కలర్లో చూపించాను కదా, అందులో వచ్చేసి మనకి ఇది ఎల్లో కలర్ అండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్. ఎల్లోలో కూడా మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనేది వచ్చేసింది. ఓన్లీ ₹350 అండి. డోలా సిల్క్ సారీస్లో వస్తాయి. అండ్ ఇదైతే sea green colour, sea green colour combination. So like this it will get. చాలా బాగుంటుంది. బార్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ అండి. So blue with pink colour combination అండి. మెరూనిష్ పింక్ కలర్ అండి. మెరూన్ లాగా కనిపిస్తుంది, పింక్ లాగా కూడా అనిపిస్తుంది అనమాట ఇది. సో బ్లూ కలర్ కాంబినేషన్కి ఈ విధంగా బార్డర్ వచ్చింది. డిఫరెంట్గా ఉందండి శారీ వచ్చేసి మనకి డిఫరెంట్ కాంబినేషన్. సో ఈ శారీస్లో మీకు ఏ శారీ నచ్చినా కూడా వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. So one last colour combination అనమాట, గ్రే కలర్ అండి. So grey colour combination. So ఇవన్నీ 2 కట్ పీస్ శారీస్ అండి, ఫుల్ శారీస్ కాదు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు కలెక్షన్ అనేది ఏంటి అనేది అర్థమవుతుంది అనమాట. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి for more videos. And like, comment and share కూడా చేసేసేయండి. Thank you so much for watching my videos. Keep shopping. Bye bye.